హాయ్ అండి, అందరికీ నమస్కారం. ms easy recipesకి స్వాగతం అండి. ఈరోజు ప్రత్యేకించి చంటి పిల్లల కోసం, అంటే ఎనిమిది నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లల పిల్లల కోసం ప్రత్యేకించి ఈ సాబుదానా రాగి జావా పుష్టిని ఇస్తుందండి, బలాన్ని చేకూరుస్తుంది, చక్కగా ఒళ్ళు చల్లబరుస్తుంది. మరి ఫస్ట్ టైం వీడియో చూసేటువంటి వాళ్ళైతే స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి, పక్కనే ఆల్ అనే బటన్ నొక్కండి. మరి చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మరి ఈ జావ తయారు చేసే విధానాన్ని చూపిస్తున్నాను. ఒక మందపాటి బౌల్ స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకోవాలి. దీనికంటే ముందు ఒక వంద గ్రాముల సాబుదానా నీళ్ళలో ఒకసారి కడిగి అలా నానబెట్టి ఉంచానండి. ఈ స్టవ్ మీద పెట్టినటువంటి వాటర్ వేడెక్కగానే సాబుదానా అందులో వాటర్లో వేయాలి. వేసి అడగంటకుండా మెల్లగా కలుపుతూ ఉండాలండి. ఇది నైలాన్ సాబుదానా, సన్న సాబుదానా అయినా కూడా వాడచ్చు, తొందరగా అవుతుంది. ఇది అయినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకుంటే త్వరగా మనకి ఉడికిపోతుంది. మరి ఇలా ఉడుకుతున్నటువంటి సమయంలో అడగంటకుండా చాలా జాగ్రత్తగా, ఒకవేళ ఒక గ్లాసు వంద గ్రాముల సాబుదానాకి ఒక గ్లాస్ వాటర్ సరిపోకపోతే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దీన్ని పూర్తిగా ఉడకనివ్వాలండి, జాగ్రత్తగా కలుపుకుంటూ. మరి ఇలా ఉడుకుతున్నటువంటి సాబుదానా ఉడికిన తర్వాత మరి ఒక వేరే ఒక బౌల్లో రాగి పౌడర్ ఒక two and half tablespoons ragi powder వేసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలండి. ఈ రాగి పిండి ఇంటి దగ్గర తయారు చేసింది, అంటే రాగులు తెచ్చేసి శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగి ఒక్క అర్ధగంట సేపు వాటర్లో అలా పెట్టేసి ఆ తర్వాత వడకట్టి ఒక క్లాత్లో మూట కట్టి పెడితే మొలకలు వస్తాయండి. అలా మొలకలు వచ్చినటువంటి రాగులను ఆరపెట్టేసి గ్రైండ్ చేశాను. చాలా బలం కదండి మొలకలు వచ్చినటువంటి వాటిని వాడితే చిన్నపిల్లలకి కూడా balaannisthundhi. ఇప్పుడు సాబుదానా సగం దాదాపు ముప్పై వంతు ఉడికిన తర్వాత ఆ రాగి పిండిని ఇందులో పోసి కలుపుకోవాలి. కొద్దిగా చిక్కదనం వచ్చేస్తుంది. చూడండి, ఇందులో వీడియోలో చూపించిన మాదిరిగా రాగి జావ చక్కగా తయారవుతుంది. ఇందులో మనం చక్కెర కంటే చిన్నపిల్లలకి బెల్లం యూస్ చేస్తే ఐరన్ కూడా పడుతుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుందండి. కాబట్టి ఇందులో బెల్లం యాడ్ చేశాను. నేను ఒక వంద గ్రాముల సాబుదానాకి ఒక యాభై గ్రాముల అలా బెల్లం యాడ్ చేశాను. ఇంకా కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే డెబ్బై ఐదు గ్రాముల వరకు వేసుకోవచ్చు. ఆ తర్వాత పిల్లలకి తింటారు అనుకుంటే ఒకటి లేదా రెండు ఇలాచీలు ఇలా మెత్తగా కొట్టి ఇందులో యాడ్ చేయొచ్చండి.
ఫ్లేవర్ తింటారు అనుకుంటే. ఇక కొద్దిసేపు స్టవ్ సిమ్లోనే ఉంచేసి జావను కలుపుతూ ఉండాలండి. మనకి చక్కగా ragijaava saabudana java ready అయిపోయినట్టే. మరి పిల్లలకి ఎండాకాలంలో ప్రత్యేకించి కొబ్బరి నీళ్ళు, సాబుదానా, సబ్యాకు, బార్లీ జావలు ప్రత్యేకించి బలమైనవండి. అలాగే పుష్టినిస్తాయి, ఒళ్ళు చల్లబరుస్తాయి. కాబట్టి తప్పకుండా చిన్నపిల్లల కోసం ప్రత్యేకించి తయారు చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. తప్పకుండా ఇది సమ్మర్లో ఉపయోగించండి. కనీసం ఒకరోజు తప్పించి ఒకరోజైనా కూడా వాళ్ళకి తినిపించండి. చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు కూడా. ఇంత చంటి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక చంటి పిల్లలకు పెట్టేటప్పుడు కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేయొచ్చు. వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe. Thank you అండి.